అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే బుచ్చయ్యపేట మెయిన్ రోడ్ ఫేసింగ్లో మనకి వంద గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one commercial building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి రెండు రోడ్ల ఉండే కార్నర్ బిట్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్, అదేవిధంగా నార్త్ ఫేసింగ్, రెండు ఫేసింగ్లో ఉండే కార్నర్ బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఫిజికల్ పొజిషన్ ఉంది కాబట్టి మనం తీసుకున్న తర్వాత వెంటనే ప్రాపర్టీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట అండి. ఎదురు మనకి కమర్షియల్ షట్టర్స్ లాగా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి రెసిడెన్షియల్ పరంగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం అరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి ఒక చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మంచి ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకు ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది మనకి అరవై తొమ్మిది లక్షల నుంచి డెబ్బై లక్షలు అవ్వచ్చు, డెబ్బై ఒకటి అవ్వచ్చు, డెబ్బై రెండు కూడా అవ్వచ్చండి, కాంపిటేటర్ని బట్టి. ఒకవేళ కాంపిటీషన్లో కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రీజ్ చేసి మనం తీసుకునే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ వస్తాయన్నమాట. సో ఎవరైతే గుంటూరు సిటీ సరౌండింగ్స్లో మనకి కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, మనం ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవచ్చు అనమాట అండి. లేదంటే మొత్తంగా మనకి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది తక్కువ బడ్జెట్లోనే సేల్కి వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.